Hi hello everyone, welcome to our channel RKR imitation jewellery. ఇవాళ ఇంకొంచెం ట్రెండీగా బ్లాక్ బీడ్స్ అయితే కొంచెం మోడల్గా అయితే డిజైన్ చేద్దాం. దానికి కావాల్సినవి ఏంటంటే బ్లాక్ బీడ్ లైన్స్. ఇవి మన దగ్గర ఫర్ సేల్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. లైన్ వచ్చేసి మనకి 100 రూపీస్ అయితే పడుతుంది. 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 100 రూపీస్ పడుతుంది. ప్లస్ ఈ చైన్ కూడా 150 రూపీస్ అయితే పడుతుందండి. ఈ రెండింటిని ఇప్పుడు మిక్స్ చేసి మనం ఒక కొంచెం ట్రెండీగా బ్లాక్ బీడ్స్ డిజైన్ అయితే చేద్దాం. ఫస్ట్ ఏం చేయాలంటే మీకు ఈ గోల్డ్ అనేది, ఈ చైన్ అనేది ఎన్ని స్టెప్స్ కావాలి తీసుకోండి, అన్ని చైన్స్ తీసుకోండి. తీసుకుని ఈ బ్లాక్ బీడ్స్ని మీకు లెంత్ వైజ్ కట్ చేసుకోండి. మీకు 2 ఇంచెస్కి, 3 ఇంచెస్కి మళ్ళీ నాకు గోల్డ్ పడాలి లేదా 4 ఇంచెస్ గోల్డ్ పడాలి అనుకున్నప్పుడు దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని కట్ చేసేసుకోండి. ఇక్కడికి ముక్క, ఇక్కడికో ముక్క, అలా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని సేమ్ యాజ్ it ఈజ్గా ఇది కూడా దీన్ని జీలకర్ర చైన్ అని కూడా అంటారండి. ఒకవేళ వీటి షేప్ అలా ఉన్న మూలనేమో జీలకర్ర చైన్ అని కూడా అంటారు. సింపుల్గా మీకు దగ్గరలో ఏమైనా అవైలబుల్గా ఉంటే, లేదా మీకు ఓల్డ్ స్టాక్ మీ దగ్గర ఏమైనా చిన్న చిన్న చైన్స్ ఉంటే ట్రై చేయండి, లేదు మన దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడికొకటి మీకు ఎన్ని ఇంచెస్ కావాలో అన్ని ఇంచెస్ కట్ చేసి సెట్ చేసుకోండి. ఇదిగో నేనైతే ఈ వీడియో కోసం సెట్ చేశాను. ఇక్కడికి మధ్యలో ఒక స్టెప్ చైన్ అయితే వచ్చింది, మళ్ళీ ఇంకో స్టెప్ బ్లాక్ బీడ్స్ రావాలి, కింద మళ్ళీ కూడా చైన్ రావాలి. అలా 2 స్టెప్స్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి, అఫ్కోర్స్ నా ఐడియా కాదు, కస్టమర్ అడిగారు అనమాట. ఓకేనా, అయితే చేసేటప్పుడు ఒక్కసారి ఒక వీడియో కూడా అప్లోడ్ చేసేద్దామని చెప్పేసి తీసాను. మనకి కట్ చేసేటప్పుడు ఇలా రౌండ్గా ఉంటే పర్లేదు, లేదు ఇలా వచ్చింది అంటే ఆ బీడ్ అయితే కట్ చేసేసుకోండి. మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇలా వచ్చింది ఏం చేయాలా అని. ఏం లేదు, ఆ బీడ్ వరకు కూడా కట్ చేసేసేయండి. ఈ మేకింగ్ కట్టుతీగతో ఏం మేక్ చేసినా సరే మన కట్టరు అండ్ ప్లస్ ప్లయరు అనేది కామన్గా ఉండాల్సిందేనండి, కంపల్సరీ అవి. ఓకేనా, ఇది ఇలా రౌండ్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ రెండింటిని లింకప్ చేయాలంటే, కట్టుతీగతో లింకప్ చేయాలంటే మనకు ఒక బ్లాక్ బీడ్ కూడా ఉండాలి. సో నేను అవి అరేంజ్ చేసుకున్నాను.
అంటే బ్లాక్ మీరు బీడ్స్ మేక్ చేస్తే బీడ్స్ అరేంజ్ చేసుకోండి, లేదు ఇవి క్రిస్టల్స్ కదా, నేను క్రిస్టల్స్ అయితే అరేంజ్ చేశాను. కట్టు తీగ వచ్చి మన దగ్గర ఒక లైన్ వచ్చేసి 30 రూపీస్ అయితే పడుతుందండి. ఓకే, చూశారు కదా. ప్రతిసారి ఎందుకు చూపిస్తున్నానంటే ఒకే వీడియో అందరికీ రీచ్ అయ్యే అవకాశం అయితే లేదు. కొత్త వాళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళు అంటే ఈ వీడియో చూసి వస్తున్నారు కానీ పాతవి కూడా చూడట్లా. సో మీకు పాతవి కూడా చూడాల్సిన అవసరం లేకుండా ఏ వీడియోకి ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అదే ఆ వీడియోలోనే మీకు కొత్తగా ఎలా చేయాలో అనేది చూపిస్తున్నాను. ఓకే, చేయి మార్చేటప్పటికి ఈ రింగ్ని ఏం చేస్తారంటే చూస్తున్నారు కదా, ఈ దీంట్లోకి వేసేసేయండి. ఇదేంటంటే ఇలా హ్యాంగ్ అవ్వాలి. హ్యాంగ్ అయిన తర్వాత కొంచెం టైట్గా లాగేసేయండి. లాగేసి ఈ హోల్ దగ్గర ప్లయర్తో టైట్ చేయండి. టైట్ చేసి మీ ఫింగర్స్ తోటి మీకు ఏ వేలు వీలుగా ఉంటే ఆ ఫింగర్స్ తోటి ఇలా 2 టైమ్స్ చుట్టేసేయండి. చుట్టేసాక ఎక్స్ట్రా ఉన్న తీగని కట్ చేసేసేయండి ఇలాగా. ఓకే, కట్ చేశారు కదా. ఇప్పుడు మనం ఒక బీడ్ అయితే ఎక్కించాలి దీనికి. ఓకే, ఎక్కించిన తర్వాత మనం దేనితో లింకప్ చేయాలనుకుంటున్నామో ఆ పీస్ తీసుకోండి. ఆ పీస్ తీసుకుని దీనికి కొద్ది కట్టు తీగలోకి ఎక్కించేసేయండి. ఎక్కించిన తర్వాత ఈ బీడికిని ఈ చైన్కి ఈ గ్యాప్లో ఈ కట్టుతీగని ప్లయర్తో టైట్ చేసేయండి. టైట్ చేసి 1 or 2 times కింద నుంచి రండి, బీడికి పైన తిప్పాలి. ఓకేనా? ఈ క్రిస్టల్ బీడ్ అయితే తీసుకున్నాం కదా, దీనికి పైన 1 or 2 times అయితే సరిపోతుంది. మళ్ళీ కట్ చేసేసేయండి. ఓకే, మీకు ఏమన్నా ఈ తీగకి మనం యాడ్ చేసిన దానికి పెద్ద తేడా ఏం డిఫరెన్స్ అయితే తెలీదు, లుక్ అయితే బాగుంటుంది. సేమ్ యాజ్ it is. ఇప్పుడైతే ఒక స్టెప్ చైన్ వేసాం. అలాగే దీనికి దీనికి కూడా లింకప్ చేయాలంటే దీనికి ఈ చైను హోల్ దగ్గర కట్ చేసేసాం కదా, మనకి కట్టుతీగతో కావాలంటే హోల్ కావాలి కాబట్టి హోల్ ఉండేలాగా ఈ పార్ట్ అయితే తీసేసేయండి కట్టర్ తోటి.
చూసారు కదా, మళ్ళీ కట్టుతీగ తీసుకోవడం చక్కగా. అందరూ కూడా మ్యాక్సిమం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను వన్ డేలో 30 లైక్స్ అయితే అడుగుతున్నాను. వన్ డేలో వస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి. పోస్ట్ అప్లోడ్ చేసిన వన్ డేలో మనకి 30 లైక్స్ వస్తే గివ్ అవే గిఫ్ట్ ఇదే ఇస్తానండి. ఈ బ్లాక్ బీడ్ చైనే గివ్ అవే గిఫ్ట్ కింద ఇస్తాను. ఖచ్చితంగా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay, same as it is మళ్ళీ టైట్ చేయండి. ఇలా 1 or 2 times అయితే రౌండ్ చుట్టేసేయండి. ఈ చుట్టేటప్పుడు మీ కంఫర్టబిలిటీ బట్టి చుట్టండి. ఒక్కొక్కళ్ళు గుచ్చుకునేలాగా ఉంటుంది, సో అది చూసుకోండి. సేమ్ యాజ్ it ఈజ్గా మళ్ళీ బీడ్ ఎక్కేస్తాం. ఇవి చిన్నవి, మీరు పెద్ద పెద్ద దండలు చేసేటప్పుడు కూడా ఈ కనెక్షన్ అయితే ఈ మోడలేనండి. మనం బ్లాక్ బీడ్ రావాలనుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి చైన్ తర్వాత బ్లాక్ బీడ్, బ్లాక్ బీడ్ తర్వాత చైన్. సో ఇది రౌండ్ లేదు, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. ఓకే, రౌండ్ వచ్చింది కదా, దీన్ని ఇలా ఎక్కిచ్చేయడమే. ఎక్కిచ్చేసి సేమ్ యాజ్ యూజువల్ మనకి బీడ్ పైన అండ్ మనం ఎక్కించిన దానికి డౌన్కి రావాలి. ప్లయర్ అనేది అక్కడ టైట్ చేయాలన్నమాట ఆ మధ్యలో. అక్కడ నుంచి ప్లయర్ కింద నుంచి తీసుకురండి. కట్టుతీగ అనేది 1 or 2 times తీసుకురండి, సరిపోతుంది. ఓకే, టైట్ అయిపోయిన తర్వాత కట్ చేసేసేయండి. అలా మనకు అందుబాటులో ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి రీమేక్ చేయాలంటే ఇలా చేసుకోవచ్చండి. ఓకేనా. అలాగే తర్వాత మళ్ళీ చైన్ వేయడం, ఈ రౌండ్ మనకి ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్, తర్వాత బ్లాక్ బీడ్ వేయడం. ఇది దీంట్లో మళ్ళీ మనం లాకెట్ కూడా యూస్ చేసుకోవచ్చు. యాజ్ యూజువల్ హుక్ దగ్గర పార్ట్ అయితే నేను అలా ఉంచేసి మిగతా కట్ చేసి యాడ్ చేశాను. మనం లాకెట్ అవి వేసుకోవాలంటే హుక్ తీయడం, లాకెట్ వేసుకోవడం, మిగతాదంతా కామనే. ఇదంతా మేక్ చేసిన తర్వాత నేను తమ్నైల్ అయితే పెడతాను, దీని అవుట్పుట్ అనేది ఎలా వచ్చిందో. ఓకే, కంపల్సరీ అందరూ కూడా లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ ఆల్సో మన దగ్గర raw meterial అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవి కూడా అంటే ఆల్రెడీ మేక్ చేసిన జ్యువెలరీ కూడా ఫర్ సేల్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. అన్ని మోడల్స్ ఉంటాయి. మీరు అన్ని వీడియోస్ ఒకసారి ఫాలో అవుతూ ఉండండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మనకు ఆల్రెడీ ఇవన్నీ కూడా ఆర్డర్స్ వచ్చేసినాయి. ఆర్డర్స్ మీద అయితే మేకింగ్ చేయడం అయితే జరిగింది. నేను బ్రాస్లెట్ వీడియోస్ కూడా ఎలా మేకింగ్ చేయాలో పెట్టాను. ఇంకొక 2 మోడల్స్ బ్రాస్లెట్స్ అయితే పెట్టాలి. ఈ మోడల్ అయితే పెట్టాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, మనకైతే సింపుల్గా ఉంటాయండి ఇవి. పిల్లలకి పెట్టినా సరే చాలా బాగుంటాయి. మనకి ఫ్లెక్సిబుల్ కూడా, మనకి ఎలా కావాలితే అలాగా కట్టుతీగ ప్లస్ ఈ మెటీరియల్ ఉంటే సరిపోద్ది మనకి. ఓకే, పిల్లలకైతే ఇంకా బాగుంటుంది. మన హ్యాండ్ రఫ్ అండ్ టఫ్ కాబట్టి ఇలా ఉంటుంది. పిల్లల చేతులు చాలా నైస్గా ఉంటాయి కదా, పెద్దవాళ్ళు కూడా బాగానే ఉంటుంది. కాకపోతే హ్యాండ్ కొంచెం నైస్గా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది. Okay, thank you, bye.